గుండెలు ఆగిపోయేంత పని జరగడానికి గల కారణం ఏమంటే దేవుని యొక్క ఉద్దేశపూర్వకముగా యుద్ధం జరగలేదు. మరి దావీదు యొక్క ఉద్దేశపూర్వకంగా జరిగిందంటే దావీదు ఏ పరిస్థితుల్లో ఉన్నానో దేవునికి మొరపెట్టగా ఆయన చెప్తున్నాడు, నువ్వు ఇలా వెళ్ళు, నువ్వు ముందుకు వెళ్ళకు, నువ్వు వెనుక వెళ్ళు, వారు మరొక చోట దాగి ఉన్నారు. వారి యొక్క ప్రియ సహోదరుడా, యుద్ధం యెహోవాది, చేయగలిగిన వాడు దేవుడు, చేయగలిగిన సమర్థుడు దేవుడు. మరి నీవు ఎందుకు మరి అంత చింతపడుతున్నావు? నీవు ఎందుకు మరి అంత దిగులు పడుతూ ఉన్నావు? నీవెందుకు మరి అంత వేదన పడుతూ ఉన్నావు? నీ చింత, నీ దిగులు, నీ యావత్తు దేవుని మీద మోపటానికి నువ్వు ప్రయత్నించు, ఆయనకు అప్పగించడానికి ప్రయత్నించు. నీ ఆలోచన, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవునికి అప్పగిస్తే ఆయన చేస్తాడు. కొన్నిసార్లు మనం, నేనైనా సరే కొన్నిసార్లు నా స్వబుద్ధిని ఆధారం చేసుకొని కోల్పోయినవి చాలా ఉన్నాయి, చాలా కోల్పోయాను కూడా. అయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం అంటుంది, దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ స్వబుద్ధి ఆధారం కాదండి, దేవుని ఆధారం. ఇదిగో ఆయన నిన్ను చంపినను, నన్ను చంపినను, ఆ దేవుడే. ఆ తెగింపు ఉండాలి. ఇదియు నాకు రక్షణార్థమై ఉన్నదిగాను భక్తిహీనుడు ఆయన సన్నిధికి రా తగి రా తెగింపడు. అలా మాట్లాడుకుంటూ ఆయన అంటాడు, ఆ ఇరవై మూడో వచనములో ఒక మాట ఉంది, నా దోషములెన్ని, నా పాపములు ఎన్ని, నా అతిక్రమములను నా పాపములను నాకు తెలియజేయము, నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుకుంటివి. ఒక గూస్ బంప్స్ ఇచ్చే మాటలు ఇవి. ఆలోచించండి. యోబు గారు దేవుడితో అంటూ తన స్నేహితులను ముగ్గురితో వాదించి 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 ఉన్నట్టుండి గేట్లు తిరిగి దేవుని వైపు ఒక మాట చెప్పేశాడు. అప్పటి వరకు ఎలిఫోజు ఏంది ఇది ఇట్లా అంటున్నావు అట్లా అంటున్నావు, జోఫరు ఇది అది అది అని మాట్లాడేస్తున్నాడు. ఛ అనుకున్నాడేమో, సడన్గా దేవుని వైపు చూసి మాట్లాడుతున్నాడేమి, నీవేళ నీ ముఖం తిప్పుకుంటివి, నీవేళ దేవుడా నీ ముఖాన్ని తిప్పుకున్నావు అంటూ నన్నేలా నీకు పగవానిగా ఎంచుకుంటివి, నీ ముఖాన్ని దురుపుకున్నావు, నన్ను పగవానిగా ఎంచుకున్నావు, ఈ దుస్థితి కారణమా?
ఆలోచించు. దేవుడు కానీ ముఖాన్ని త్రిప్పుకుంటే నీ జీవితం చాలా కఠినంగా, ఘోరంగా మారిపోతుంది. దేవుడు ముఖాన్ని త్రిప్పుకుంటే నీ జీవితం అలజడికి కారణమవుతుంది. దేవుడు ఆయన ముఖాన్ని తిప్పుకుంటే నీ కుటుంబం విచ్చలవిడిగా అయిపోతుంది. దేవుడు ముఖాన్ని తిప్పుకుంటే నీ కుటుంబం, నీ బ్రతుకు, నీ యొక్క సంసార జీవితం నో. ఆయన ముఖ కాంతిలో, ఆ ముఖ కాంతిలోనే నీకు సమస్తం మంచి జరుగుతుంది. ఆయన ముఖ కాంతిలోనే నీకు నెమ్మది, ఆయన ముఖ కాంతిలోనే నీకు ఆనందం, ఆయన ముఖ కాంతిలోనే నీకు ఆశీర్వాదం, ఆయన ముఖ కాంతిలోనే నీకు సమస్తం. మరి ఆయన ముఖమే తిప్పుకుంటే నీ కుటుంబం మీద కాంతి ఎట్టబడుతుంది? ఆ ముఖాన్ని ఆయన త్రిప్పుకుంటే ఆ క్రాంతి ఆ కాంతి ఎలా పడుతుంది? కాంతి లేని కుటుంబంలో చీకటి ఉంటుంది. చీకటి ఉన్న చోట సాతానుడు ఉంటాడు. మరి సాతానుడు ఉన్న చోట ప్రేమ, సాత్వికము, కలయిక, సంతోషము, ఆనందము, ఉజ్జీవం ఎలా ఉంటుంది? ఉండదు. ఆయన ముఖం త్రిప్పుకున్నాడా నీ జీవితం త్రిప్పబడుతుంది. రెండు సార్లు సొలొమోనును హెచ్చరించాడు, ఆయన ముఖాన్ని తిప్పుకున్నాడు. అతని భార్యలు దేవతల వైపు అతన్ని త్రిప్పేశారు. దేవుడు అతనితో ఉన్నంత వరకు అతన్ని త్రిప్పటానికి కాదు కదా, అతన్ని ఎద్దకు ఉండటానికి కూడా ఎవరికి అంత వీలు లేకుండా పోయింది. నా సహోదరుడు, ప్రియ సహోదరుడు, ఆలోచించి ఉదయకాలం దేవుడితో సొలొమోను ఉన్నంత వరకు అతన్ని త్రిప్పటానికి ఎవరి వల్ల చేత కాకపోయింది.